Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనము. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడు, ఆ దినము మరి ఇశ్రాయేలీల దేశములో గొప్ప కరువు ఏర్పడినప్పుడు మరి యోసేపు అన్నలు వారి యొక్క కుటుంబము పిల్లలు ఎంతో కరువుకు గురైనప్పుడు మరి ఐగుప్తులో ఆహారం దొరుకుతుందని తెలుసుకొని మరి యోసేపు దగ్గరికి వెళ్ళినప్పుడు మరి యోసేపే వారి తమ్ముడని తెలుసుకొని, అయితే యోసేపుకు చేసిన దానిని బట్టి తను మన మీద ఒకవేళ పగ తీర్చుకునేమో అని భయపడ్డారు. కానీ యోసేపు వారిని కనికరించి కరుణించి వారిని, వారి పిల్లలను, వారి కుటుంబాలను ఆదుకొని వారికి ఆహారాన్ని సిద్ధపరిచాడు. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నువ్వు అటువంటి స్థితిలో భయపడుతున్నావా? అటువంటి కరువు వస్తుందని, అటువంటి ఆర్థికమైన ఇబ్బందులతో బాధపడుతున్న నీ కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు. అవును, కలువరి సిలువలో నీ కొరకైన ప్రాణం పెట్టారు, నిన్ను రక్షించారు, నిన్ను సంరక్షించారు. నిన్ను రక్షించి సంరక్షించిన యేసయ్య దినము నీతో మాట్లాడుతున్నారు. నిన్ను పోషిస్తాను, నీ పిల్లలను పోషిస్తాను. ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగినను, ఎటువంటి మరి అనారోగ్యాలు కలిగినను నేను మిమ్మల్ని విడవను, ఎడబాయను. ఆ దినము యోసేపు సంతతికి చేసిన ఆశీర్వాదాన్ని వలన వారు సంతృప్తి పొందారు. ఈ దినం నిన్నును నీ పిల్లలను పోషించి సంరక్షిస్తానని దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతుండగా నువ్వు భయపడొద్దు, దిగులు చెందొద్దు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వాగ్దానము వారి జీవితంలో సఫలీకృతం చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.